Hello welcome to Shajahan veterinary YouTube channel. ఈ రోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. ఇక్కడ మేకపోతుల రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే ఫుల్ వీడియోలో అయితే మ్, చూద్దాం. ఆ, ప్రతి వారం మీకు అప్డేట్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. Thank you. ప్రతి వారం అప్డేట్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. Hi hello welcome to Shajahan veterinary YouTube channel. Nandigama అంగడికి అయితే మేకల సంతకైతే రావడం జరిగింది. ఇక్కడ రైతు అయితే కొన్ని పోతులను అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. చూడొచ్చు అన్న, ఈ పోతుల వయసు ఎంత ఉంటుంది అన్న ఒక్కొక్క దాన్ని?
వయసు తెలియదు అన్న మాకు. అంటే ఒక సంవత్సరం లోపే ఉంటాయి.
ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపు ఉంటాయని చెప్తున్నారు వీటి వయసు వచ్చేసి. ఎన్ని పోతులు తీసుకొని వచ్చారు అంగడికి?
ఇరవై శాలరీ
ఇరవై చాల్తీలు అయితే తీసుకొని వచ్చారు. అమ్మేశారు ఏమన్నా? ఇంకైతే ఏం అమ్మలేదంట. ఒక పోతు ధర ఎంత చెప్తున్నారు?
అడుగుతున్నారు, ఇరవై ఒక్క అడుగుతున్నారు.
ఒక జత ఒకట
జత జత ఇరవై ఒక్క అడుగుతున్నారు.
ఆ, జత వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యికి అయితే అడుగుతున్నారంట. మీరెంత చెప్పారు?
నేను ఇరవై ఆరు వేలు అన్నా.
జత ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారంట. ఇరవై పోతులు అయితే తీసుకొని వచ్చారు. పోతుల వయసు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా ఉంటుందంట. చూడొచ్చు, పోతులు అయితే చాలా క్వాలిటీగా అండ్ నాటు పోతులు ఇవన్నీ. మన అడ్రస్ ఎక్కడ బ్రదర్? అన్నా మన అడ్రస్ ఎక్కడ? నందిగాం విలేజ్. ప్రతి వారం తీసుకొని వస్తారా పోతులు? ప్రతి వారం అయితే అంగడికి అయితే పోతులు తీసుకొని వస్తారంట. మీకు ఎవరికైనా పోతులు కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. ప్యూర్ నాటు పోతులు అయితే అన్న దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అన్న మన నెంబర్ చెప్పవా?
Seven double six one double nine two nine seven two seven two.
Seven double six one double nine two nine seven two. Okay, మీకు ఎవరికైనా నాటు పోతులు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. నందిగామే అండ్ ఇంటి దగ్గర కూడా అవైలబుల్గా ఉంటాయి, అంగడికి కూడా తీసుకొని వస్తారు. బెస్ట్ క్వాలిటీ ప్యూర్ నాటు పోతులు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఓకే, టైంపాస్కి అయితే ఎవరు కాల్ చేయొద్దు. Okay, thank you. ఈ రైతు కూడా కొన్ని పోతులు అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. అంగులు ఎన్ని పోతులు తీసుకొని వచ్చారు అంగడికి? ఎన్ని ఎన్ని పోతులు తీసుకొని వచ్చారు? పదహారు పోతులు అయితే తీసుకొని వచ్చారు. వీటి వయసు ఎంత ఉంటుంది ఒక్కొక్క దాన్ని? ఎనిమిది నెలల నుంచి పది నెలల మధ్యలో వయసు అయితే ఉంటుందని చెప్తున్నారు. చూడొచ్చు, పోతులు అయితే మొత్తం ప్యూర్ నాటు పోతులు. ఎంత చెప్పారు జత? ఎంత చెప్తున్నారు జత? ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే కాదంట, రీజనబుల్లోనే ఇస్తాను, మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. జత అయితే ఇరవై రెండు వేలు అయితే జస్ట్ చెప్తున్నారు. ప్యూర్ నాటుపోతులు ఇవైతే. చూడొచ్చు, వీటి వయసు వచ్చేసి పది నెలలు అలా ఉంటుంది. ఎన్ని పోతులు తీసుకొచ్చారు? మొత్తం పదహారు పోతులు అయితే తీసుకొని వచ్చారంట అంగడికి. మన అడ్రస్ ఎక్కడ? మన అడ్రస్ ఎక్కడ? అడ్రస్ ఎక్కడ? అడ్రస్ అడ్రస్ లక్ష్మీపురం, నందిగాం దగ్గర లక్ష్మీపురం అంట. మన ఫోన్ నెంబర్ చెప్పరా? Phone number nine seven zero four five six seven five two zero. ప్రతి వారం తీసుకొని వస్తారా పోతులు? ఆ, ఇంటి దగ్గర కూడా అవైలబుల్గా ఉంటాయా? ఓకే, ప్రతి వారం అయితే not pure పోతులు అయితే ఏందండి, ఎన్ని కావాలంటే అన్నీ ఇంటి దగ్గర కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ అంగడికి కూడా ప్రతి శనివారం అయితే తీసుకొని వస్తారంట. మీకు ఎవరికైనా ప్యూర్ నాటు పోతులు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. సంతకు వచ్చైనా కాంటాక్ట్ అవ్వచ్చు అండ్ ఇంటి దగ్గరైనా అవైలబుల్గా ఉంటాయంట. Okay, thank you. టైంపాస్కి అయితే ఎవరు కాల్ చేసి రైతులను అయితే ఇబ్బంది పెట్టకండి. Okay, thank you.
చూడొచ్చు, రైతు అయితే కొన్ని పోతులు అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. ఎన్ని పోతులు తీసుకొచ్చారన్న? ఇరవై పోతులు అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. చూడొచ్చు, వీటి వయసు ఎంత ఉంటుంది ఒక్కొక్క దాన్ని? ఓకే, వన్ ఇయర్ లోపు అయితే ఉంటుంది ఒక్కొక్క పోతు వయసు వచ్చేసి, సంవత్సరం లోపు అయితే ఉంటుందని చెప్తున్నారు. చూడొచ్చు, ఎంత చెప్పారు జత? జత ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారు. ఇరవై మూడు వేలకి అయితే రైతులు అయితే అడుగుతున్నారంట. పోతులు అయితే చూడొచ్చు, నాటు పోతులు ఇవి. చూడొచ్చు, ఇది వన్ ఒరిజినల్ నాటు పోతులు. మన దగ్గర ఎప్పుడు ఉంటాయా మేకపోతులు? అడ్రస్ ఎక్కడ మంది? లక్ష్మీపురం, నందిగాం దగ్గర లక్ష్మీపురం అంట. ప్యూర్ నాటుపోతులు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇంటి దగ్గర కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ సంతకు కూడా తీసుకొని వస్తారు. మన నెంబర్ చెప్పరా? ఫోన్ నెంబర్ చెప్పరా? Phone number eight one eight four nine four three six double one. మీకు ఎవరికైనా బెస్ట్ నాటుపోతులు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. టైంపాస్కి అయితే కాంటాక్ట్ అవి రైతులకైతే ఇబ్బంది పెట్టకండి. Okay, thank you. చూడొచ్చు, ఈ రైతు అయితే కొన్ని పోతులు అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. ఎన్ని పోతులు తీసుకొచ్చారు బాబాయ్? ఎన్ని పోతులు తీసుకొచ్చారు అంగడికి? పది పోతులు అయితే అంగడికి అయితే తీసుకొని వచ్చారంట. వీటి వయసు ఎంత ఉంటుంది ఒక్కొక్క దాన్ని? వయసు ఎంత ఉంటుంది ఒక పొద్దు? వన్ ఇయర్ వన్ ఇయర్ అయితే వయసు అయితే ఉంటుందని చెప్తున్నా. వన్ ఇయర్ ఏజ్ అయితే ఉంటుందని చెప్తున్నారు. ఎంత చెప్పారు జత? ఇరవై ఐదు వేలు అయితే ఒక జత అయితే ఇరవై ఐదు వేలు అయితే ప్రైస్ అయితే చెప్తున్నారు. ఇవైతే ప్యూర్ నాటుపోతులు. మన అడ్రస్ ఎక్కడ? మురిపాల, నందిగాం పక్కన లక్ష్మీపురం. నందిగాం పక్కన లక్ష్మీపురం అంట. చూడొచ్చు, ప్యూర్ నాటుపోతులు అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ రైతు దగ్గర. మన నెంబర్ చెప్పరా? రైతు ఇక్కడికైతే నాటుపోతులు అయితే నందిగాం పక్కన లక్ష్మీపురం అడ్రస్ అంట. పోతులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. Okay, thank you. వచ్చి నందిగాం అంగడిలో ఈ విధంగా అయితే మేకపోతుల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈ వీక్. ప్రతి వారం అప్డేట్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.